శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 8వ అధ్యాయము. ఒక్కసారి తమ్ముళ్ల ముఖాల వంక చూసి రాముడు మరలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను నా రాజ్యంలో నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని నా స్నేహితులను అడిగాను. వారు నిర్మోహమాటంగా కొన్ని నిజాలు వెల్లడించారు. వాటిని నేను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్ముతారు అని అనుకుంటున్నాను. నా మీద, సీత మీద అయోధ్య రాజ్యంలో ఉన్న పౌరులలో, జానపదులలో ఒక అపవాదు బయలుదేరింది. ఆ అపవాదు బాగా ప్రచారంలోకి వచ్చింది. అది నా హృదయాన్ని కలిచివేస్తూ ఉంది. తట్టుకోలేకపోతున్నాను. తమ్ములారా, నేను ఇక్ష్వాకు వంశంలో ప్రసిద్ధుడైన దశరథ మహారాజుకు కుమారుడుగా జన్మించాను. సీత కూడా మిథిలా నగరానికి ప్రభువు అయిన రాజర్షి జనకునికి కుమార్తెగా జన్మించింది. ఇద్దరము ఉన్నతమైన సంస్కారవంతమైన వంశములలో జన్మించిన వారమే. భరత శత్రుఘ్నులారా, మీకు తెలియకపోవచ్చును, కానీ లక్ష్మణుడు నా వనవాస కాలము 14 ఏళ్ళు నా వెంటనే ఉన్నాడు. లక్ష్మణుడికి అన్ని విషయములు తెలుసు. లక్ష్మణ, మనము దండకారణ్యంలో ఉన్నప్పుడు సీతను రావణుడు అనే రాక్షసుడు ఎలా అపహరించాడో నీకు తెలుసు. ఆ రావణుని నేను ఎన్ని కష్టాలు పడి చంపానో నీకు తెలుసు కదా. రావణ సంహారమైన తరువాత సీత నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక సంవత్సరము రాక్షసుల మధ్య ఉన్న సీతను నేను ఎలా అయోధ్యకు తీసుకుని పోగలను అని ఆలోచించాను. ఆ మాట నేను అన్నప్పుడు సీత అగ్నిప్రవేశము చేసి తాను పునీతురాలు అని నిరూపించుకున్నది అన్న విషయం నీవు కళ్ళారా చూశావు కదా. అప్పుడు నన్ను అభినందించడానికి వచ్చి దేవతాగణములు కూడా సీత పవిత్రురాలు అని చెప్పారు కదా. అగ్నిదేవుడు, వాయుదేవుడు కూడా సీత పతివ్రతకు సాక్ష్యమిచ్చారు కదా. అగ్నిలో ప్రవేశించి పరిశుద్ధురాలైన సీతను నేను అయోధ్యకు తీసుకుని వచ్చాను. ఈ విషయములన్నీ నీకు నాకు తెలుసు, కానీ అయోధ్యావాసులకు జానపదులకు తెలియవు. నేను మాత్రం సీత విషయంలో వివాదం తలెత్తుతుందని మనసులో ఒక మూల శంకిస్తూనే ఉన్నాను. నేను అనుకున్నట్టే జరిగింది. సీత విషయంలో ఒక అపవాదు ప్రచారంలోకి వచ్చింది. ధర్మశాస్త్రం ప్రకారము ఎవడి మీదైనా ఒక అపవాదు వస్తే వాడు లోకంలో ఆ అపవాదు ప్రచారంలో ఉన్నంత వరకు నరకంలో పడి ఉంటాడు. కీర్తిమంతుడిని లోకంలో అందరూ పూజిస్తారు, ఆకాశానికి ఎత్తేస్తారు. కానీ అపవాదు వస్తే మాత్రం అంతా ఈసడించుకుంటారు, పాతాళానికి అణగదొక్కుతారు. ఇది ప్రజల నైజం. అందుకే పెద్దవాళ్ళందరూ తమ మీద ఏమాత్రం అపవాదు రాకుండా జాగ్రత్త పడుతుంటారు. ఓ తమ్ములారా, నా మీద ఇప్పుడు ఒక అపవాదు వచ్చింది. ఒక రాక్షసుడు తన తొడ మీద కూర్చోబెట్టుకుని తీసుకుపోయిన సీతను, ఒక సంవత్సరం పాటు రాక్షసుల చెరలో ఉన్న సీతను తన మీద కోరికతో, కామంతో ఆమెను వదిలిపెట్టడం ఇష్టం లేక నేను తిరిగి స్వీకరించాను అని ఆ అపవాదు. దానిని పోగొట్టుకోవడానికి నేను నా జీవితము కానీ మీ అందరినీ కానీ త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా సీతను త్యాగం చేయడం అనేది ఒక సమస్య కాదు. సీతాపహరణం జరిగినప్పుడు కూడా, సీతావియోగంలో కూడా నేను ఇంతటి దుఃఖమును అనుభవించలేదు. ఈ అపవాదు అంతటి దుఃఖమునకు కారణమైంది. ఈ అపవాదు పోవాలంటే సీతాపరిత్యాగమే పరిష్కారము. లక్ష్మణ, సీత కూడా నిన్నటి దినమున తాను గంగా తీరమున ఉన్న ఋషి ఆశ్రమములను సందర్శించవలనని, వారి ఆశీర్వాదములు తీసుకునవలనని కోరికగా ఉందని చెప్పింది. ఆ మిష మీద రేపు ఉదయమే నీవు సుమంతుని రథం సిద్ధం చేయమను. సీతను తీసుకుని పోయి అయోధ్యారాజ్యము అవతల అరణ్యములో విడిచిపెట్టిరా. అయోధ్యారాజ్య సరిహద్దుల వద్ద తమసా నదీ తీరంలో మహర్షి వాల్మీకి ఆశ్రమం ఉంది. సీతను వాల్మీకి ఆశ్రమ పరిసరముల్లో విడిచిపెట్టిరా. లక్ష్మణ, ఇది నా ఆజ్ఞ కాదు, కూడదు. తప్పు, పాపము, అన్యాయము అనే మాటలు మాట్లాడవద్దు. నేను అన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. మరో ఆలోచనకు తావులేదు. నీవు కూడా వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు. నా నిర్ణయానికి మీలో ఎవరైనా అడ్డు చెబితే నాకు చాలా కోపం వస్తుంది. నా మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను, మీరు నా నిర్ణయాన్ని కాదనవద్దు. నా మాటకు అడ్డు చెప్పడం కానీ నన్ను బతిమాలడం కానీ చేస్తే వారిని నేను నా శత్రువులుగా పరిగణిస్తాను. ఇది నా స్వవిషయం, నిర్ణయం నాది. రాజాజ్ఞను అమలు చేయడమే నీ బాధ్యత. ఇటువంటి కఠిన నిర్ణయం తీసుకున్నందుకు మీరంతా నన్ను మన్నించండి. తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇటువంటి నిర్ణయం తీసుకునవలసి వచ్చింది. కాదనకండి. నా మాట ప్రకారం చెయ్యండి. దీనివలన నా మీద వచ్చిన అపవాదు సమసిపోతుంది. ఋష్యాశ్రమంలో చూడవలనన్న సీత కోరిక కూడా తీరుతుంది. రాముడు ఈ ప్రకారంగా ఎవరికీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా చెబుతుంటే రాముని కళ్ళ వెంట నీరు ధారాపాతంగా కారుతున్నాయి. ఇంకా తట్టుకోలేక రాముడు అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. బరువెక్కిన హృదయాలతో లక్ష్మణ భరత శత్రుఘ్నులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 8వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.